ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
నవనవోన్మేష గంగా కూలంకష. ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా మన దేశం స్వతంత్రం కావడానికి ముందు వెనుకలుగా Telugu నవల ఓ మూలమలుపు తీసుకుంది. అప్పటికి దాదాపు రెండు దశాబ్దాలుగా వెయ్యి పడగలు విప్పి సామాజిక మైదానంలో వీరవిహారం చేస్తూ ఉండిన Telugu నవల నెమ్మదిగా మనసు పొరల్లోకి తన ప్రవాహాన్ని మళ్లించింది. అప్పటి వరకు భావకవిత్వంగా ఉండిన భావకవిత్వం దేశభక్తి భావాలను సంతరించుకొని మధ్యతరగతి సామాజిక మనోభావాలకు వేదికగా మారుతూ ఉన్న దశ అది. జైళ్లకు వెళ్ళి వచ్చిన సాహిత్యోపజీవుల ద్వారా కొంత, ఇంగ్లీషు సాహిత్య పఠనం ద్వారా ఇంకొంత, బంగాలీ తదితర దిగుమతి సాహిత్యాల ప్రభావంతో మరికొంత కొత్త భావాలు భావనలు చలామణిలోకి వచ్చిన దశ అది. మరోవైపు గురజాడ చూపించిన సాహిత్య మార్గం Telugu రచయితల ఆలోచనల్ని తీవ్రంగా ప్రభావితం చేయడంతో అభ్యుదయ భావాలు అంకురిస్తున్న దశ అది. సరిగ్గా అదే దశలో Telugu నవల సామాజిక ఇతివృత్తాలను వదిలి మానసిక ప్రపంచంలోకి నిదానంగా దారి మళ్లించుకున్న తరుణం అది. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు సంవత్సరాల్లో వచ్చిన రెండు నవలలు బహుముఖ ప్రజ్ఞావంతుడు త్రిపురనేని గోపీచంద్ రాసిన అసమర్థుని జీవయాత్ర, బుచ్చిబాబు రాసిన చివరికి మిగిలేది. Telugu లో మనోవైజ్ఞానిక సాహిత్యం ప్రభవించి వికసించడానికి ఈ రెండు నవలలు రంగం సిద్ధం చేశాయి. మరో ఐదేళ్లకి రాచకొండ విశ్వనాథ శాస్త్రి వెలువరించిన అల్పజీవి నవల భారతి లాంటి పత్రికల్లో ధారావాహికంగా వెలువడడం దాని ప్రామాణికతకు నిదర్శనం. పంతొమ్మిది వందల యాభై దశకంలోనే డాక్టర్ ఉప్పల లక్ష్మణరావు మొదలుపెట్టిన అతడు ఆమె అమోఘమైన ప్రయోగం. రెండు దశాబ్దాల తర్వాత అది మారాకు తొడగడం మరో ప్రయోగం. డైరీ రూపంలో ఉన్న ఈ నవల నాయికా నాయకుల అంతరంగ తరంగాలను అక్షరాల రూపంలో మన ముందుంచింది. శాంత, శాస్త్రి ఓ తరం నాయికా నాయకులు. వాళ్ళకి Telangana లో దొరికిన అనాథ శుభ, ఆమెను మౌనంగా ఆరాధించే నిరుపేద ఇంజనీర్ బలరాం రెండో తరం నాయికా నాయకులు వాళ్ళు. అతడు ఆమె కూడా పాత్రల మనోవ్యాపారాన్నే ప్రధానంగా చిత్రించినప్పటికీ ఆ నవల ఇతివృత్తానికి ఉన్న సామాజిక స్వభావం తిరుగులేనిది. ఈ ప్రయోగంలో అంతర్నిహితంగా ఉండిన ఓ బలమైన బలహీనతను అప్పట్లో త్రివేణి పత్రిక పంతొమ్మిది వందల యాభై ఒకటి జూలై సంచికలో వచ్చిన సమీక్ష ఎత్తి చూపించింది. కళింగాంధ్ర శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబీకుల భాషలోనే అన్ని పాత్రలు ఆలోచించుకోవడం ఓ మంచి మనోవైజ్ఞానిక నవలకి ఎంతమాత్రం తగని విషయం. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి లాంటి మహాశిల్పులు పాత్రల సంభాషణల విషయంలో ఎక్కడికక్కడ గొంతు మార్చడం గొప్ప శిల్పరహస్యం. మహీధర రామ్మోహన్ రావు తొలి నవల రథచక్రాల్లోనే ఈ సంవిధానం పాటించడం కనిపిస్తుంది.
మహీధర ప్రస్తావన వచ్చింది కనుక ఒక విషయం. ఆయన రాసిన నవలిక ఇక ఈ కథ ఇంతే లాంటి సామాజిక మనోవైజ్ఞానిక రచన Telugu లో మరొక్కటి కూడా కనిపించదంటే అతిశయోక్తి కాదు. కాలంతో పాటు జీవిత సాహిత్యాలు సుసంపన్నమవుతాయనే సామాన్య సూత్రానికి అపవాదాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై దశకం నుంచి Telugu కాల్పనిక సాహిత్య ప్రచురణల్లో సింహభాగంగా ఉంటున్న కాలక్షేపం సాహిత్యం అలాంటిదే. చాలా భాషల్లో రచయితల సంస్కార విశేషాలు పాఠకులను ప్రభావితం చేస్తుంటాయి. ఇంగ్లీష్ లాంటి భాషల్లో పాఠకుల అభిరుచులే రచయితలను, నిజానికి ప్రచురణకర్తలను, విక్రేతలను నియంత్రిస్తూ ఉంటాయి. పాశ్చాత్య దేశాల్లో చాలా విశ్వవిద్యాలయాల్లో విద్యార్థులే తమ ఉపాధ్యాయుల బోధన ప్రతిభను అంచనా కట్టి మార్కులు వేస్తుంటారు. ఇది అలాంటిదే. కాగా Telugu లో రచయితల ప్రభావశీలతకి సామాన్య పాఠకుల అభిరుచికి మధ్య పెద్ద దూరం కనిపించకపోవడం ఓ విశేషం. ముఖ్యంగా కాలక్షేపం నవలల విషయంలో ఇది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై దశకంలో వెలువడిన కొవ్వల లక్ష్మీ నరసింహారావు నవలలు, వాటికి చెల్లెళ్ళ లాంటి జంపన చంద్రశేఖరరావు నవలలు, సినిమాలు మొట్టమొదటిసారి ఈ విషయాన్ని రుజువు చేశాయి. ఇటీవల అమెరికాలో కన్నుమూసిన ప్రముఖ రచయిత్రి యద్దనపూడి సులోచనారాణి ఈ విషయంలో తుది తీర్పు వెలువరించారు. ఆవిడ విజయరహస్యం పాఠకుల నాడిని బట్టి దానికి తగినట్లుగా రచనలు చేయడమే. కాలక్షేపం సాహిత్యం సృజించే రచయితల్లో ఎవరైనా సులోచనారాణి గారిలా రాయకపోవడానికి ఏకైక కారణం అలా రాయడం చేత కాకపోవడమే. సులోచనారాణి కన్నా ముందు తృతీయ శ్రేణి బంగాలీ మూసనవలల ఫకీల్లో చక్రభ్రమణం లాంటి నవలలు రాసిన కోడూరు కౌసల్యాదేవి లాంటి వాళ్ళు రచయితలకి పాఠకులకి మధ్య సంస్కారం విషయంలో పెద్ద ఎడం లేదన్న వాస్తవాన్ని రుజువు చేశారు. Telugu సినిమా పరిశ్రమాధిపతులు అవే నవలల్ని సినిమాలు తీసి బాక్సాఫీసులు బద్దలు కొట్టి మరీ ఇదే నిజాన్ని నిర్ధారించారు. వ్యాపారానికి బొత్తిగా పనికిరాని విషయం పాతదనం. మిగతా రంగాల మాట ఎలా ఉన్నా వ్యాపార రంగంలో పాత ఎప్పుడూ రోతే. ఎడార్లలో ఇసుకని, సముద్రం ఒడ్డున ఉప్పుని అమ్మగలిగే వ్యాపారవేత్తలకి కొత్తను వింతగా చలామణి చేయడం ఓ లెక్క. ఎటొచ్చి అలా చేయడానికి వాళ్ళకి తగిన మనుషులు కావాలి. వాళ్ళు రచయితలు మాత్రమే కారు, ఫక్తు వాణిజ్య రచనల్ని పాఠకులకు చేర్చగలిగే పత్రికలు పుట్టుకురావాలి. వాటిని ఆ లక్ష్యం దిశగా నడపగల సమర్థులైన సంపాదకులు కావాలి. సంపాదకుల మాట విని పాఠకులకు కావలసిన వేడివేడి పకోడీలు లాంటి రచనల్ని అల్లగడిగే వాణిజ్య విధేయ రచయితలు కావాలి. ఈ త్రివేణి సంగమం కూడిన నేపథ్యంలో కాలక్షేపం సాహిత్యం లక్షలాది పాఠకుల హృదయ సామ్రాజ్యాన్ని అవలీలగా గెలుచుకోవడం అసాధ్యమేం కాదని తెలుగునాట రుజువైన విషయమే. ఎటొచ్చి ఈ క్రమంలో మధ్యతరగతి మర్యాదస్తుల ఏలుబడిలో ఉండిన పత్రికలు నెమ్మదిగా ఆ మర్యాదలను అతిక్రమిస్తూ పోతాయి. దెయ్యాలు, భూతాలు, మంత్రాలు, చింతకాయలు, అపరాధ పరిశోధనలు, పరిశోధకుల అపరాధాలు, మర్యాదస్తుల పత్రికల్లో పరుచుకుపోతాయి. అచిరకాలంలోనే పత్రికల ముద్రణకి నోట్ల ముద్రణకి పెద్ద తేడా లేకుండా పోతుంది. ఈ పరిణామాల ఫలితంగా Telugu నవల గుర్తుపట్టడానికి వీల్లేని రూపం ఎత్తినమాట ఓ చేదు నిజం. దాంతోపాటే పత్రికలు చదివే పాఠక లోకంలో కొత్త కొత్త వర్గాలు చేరిన మాట కూడా అంతే వాస్తవం. గత నూట యాభై ఏళ్లుగా Telugu నవల అనే జీవనది తిరిగిన మెలికలు, తీసుకున్న మలుపులు, ఎక్కి దూకిన ఎత్తుపల్లాలు చూస్తుంటే భర్తృహరి చెప్పిన గంగా కూలంకష పద్యం గుర్తుకు రాక మానదు. ఏ మాట కామాట అంటే చౌకబారు సినిమాలు, నేలబారు ఇలాస్టిక్ టీవీ సీరియళ్ళు, హాస్యం పేరిట మానవతను అపహాస్యం చేసే వెకిలి కూతల స్థాయికి ఇంకా ఎదగలేదు Telugu నవల. కానీ వాణిజ్య ప్రయోజనమే పరమ ప్రమాణంగా మారిన సాహిత్యానికి అది అనివార్యమైన పరిణామం. ఈవేళ కాకపోతే రేపు అంతే.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.